Rajesh, you are under arrest.
Mister ఎవరు నువ్వు?
నేనా ఈ సిటీకి కొత్తగా వచ్చిన ఇన్స్పెక్టర్ రాజుని.
బహుశా ఇన్స్పెక్టర్ గారు దారి తప్పి వచ్చారన్నమాట.
దారి తెలుసుకునే డైరెక్టర్ గా నీ దగ్గరికి వచ్చాను.
అలాగైతే రావాల్సిన ఇల్లు ఇది కాదు, మరొక్కసారి తెలుసుకునే రండి. అయినా నాలాంటి ఇంటికి రావటం మీరు చాలా కష్టం.
రావాలనుకుంటే ఎక్కడికైనా రారాజులో రాగలడు రా పాల్. నీ ఇంటికి రావటం నాకు పెద్ద కష్టమేమి కాదు.
అనురాగం, ఆత్మీయత, స్నేహం విలువ తెలిసిన వాడైతే ఇప్పుడు కాదురా వచ్చేది. ఈ స్నేహితుడు చూడటానికి ఎప్పుడో రావాలి.
ఏ సారీరా, నీకొక గుడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్ చెప్పడానికే ఇక్కడికి వచ్చాను.
ఏంటిరా అది?
కొన్ని పరిస్థితుల కారణాల వల్ల ఇక్కడికి రాలేకపోయానురా.
ఏమిటది?
గుడ్ న్యూస్, నేను ఈ సిటీలో ఇన్స్పెక్టర్ జాబు చేస్తున్నాను. మరొక బ్యాడ్ న్యూస్, ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు మా నాన్నగారిని చంపి వెళ్ళిపోయారు రా.
I'm sorry రా, విషయం తెలుసుకోకుండా ఏదేదో మాట్లాడాను.
ఏ రాజు, ఆత్మీయంగా ప్రేమించే మొదటి వ్యక్తివి నువ్వేరా.
రాజు, మీ నాన్నగారినే చెప్పిన ఆ దుర్మార్గుడు పెట్టుకుని వాడికి ఊరి శిక్ష పడేలా చేయాలి. అప్పుడే మీ నాన్నకు ఆత్మ శాంతిస్తుంది.
రాజేష్, నాకు ముందున్న కర్తవ్యం అదే.
ఎలా ఉందిరా నీ ఉద్యోగం? అవినీతి రాజకీయ నాయకులతో నిత్య శ్రమించి పోరాడాలి. శాంతి భద్రతల కోసం శ్రమించాలి. రౌడీలను గుండెలను అంతం చేయాలి.
ఒరేయ్, మా పోలీసుల గురించి నాకు బాగా తెలుసు, కానీ రౌడీలు అమ్మాయిలని గొడవ చేస్తుంటే ఈ జనం చూస్తూ ఊరుకుంటారు. ఎవరో ఒక్కడు నూటికొక్కడు నిజాయితీగా పనిచేస్తే ఈ రాజకీయ నాయకులు సరిగ్గా డ్యూటీ చేయనివారు.
రాజేష్, అవినీతి ఆఫీసర్లు ప్రతి డిపార్ట్మెంట్ లో ఉన్నారు. సిటీలో శాంతి భద్రత రక్షించే మాకు రౌడీల నుండి తలనొప్పి ఉండటం సాధ్యమేరా? గూండాలకు, రౌడీలకు, రాజకీయ నాయకులకు అండదండలు ఉండబట్టే వాళ్ళని మేము ఏమి చేయలేకపోతున్నాం రా.
రాజు, అలా అరచగా సృష్టించిన వాళ్ళు సామాన్లు రక్షించలేనప్పుడు ఎందుకురా ఈ పోలీస్ స్టేషన్లు, కోర్టులు వృధా అనే నా ఆలోచన.
నీ ఆలోచన బాగానే ఉందిరా. మా డ్యూటీ మేం చేస్తాం, చట్టం తన పని తను చేసుకుపోతుంటుంది. లోలో ఉండే ఇసుకలు మాకు తెలుసు కాబట్టి లాయర్ సహాయంతో రౌడీలు తేలిగ్గా బయటపడుతున్నారా.
My dear friend, నీలాంటి నిజాయితీ పరుడైన నా స్నేహితుడు అయినందుకు నాకు ఎంతో చాలా సంతోషంగా ఉందిరా.
ఈ జనం కూడా రౌడీలకు భయపడి స్టేషన్కి వచ్చి సాక్ష్యం చెప్పడానికి ఎవరు ముందుకు రావటం లేదురా.
రాజు, నువ్వు చెప్పేది నిజమే. దానికి కారణం ఎవరు? మీరే. ఏమైనా తేడా వస్తే లేనిపోని ఇరికిస్తారని ఈ జనం సాక్ష్యం చెప్పడానికి ముందుకు రావడం లేదు.
రాజేష్, ఎక్కడో చిన్న పొరపాటు జరిగిందని దాన్ని పట్టుకుని వేలి చూపటం ఇది భావం కాదురా. అస్తవ్యస్తంగా ఉన్న ఈ వ్యవస్థను ఎవరు మార్చలేరు.
అది సరే రాజు, ఇవన్నీ ఎప్పుడు ఉండేదే కానీ ఏమైనా కొత్త విశేషాలు ఉంటే చెప్పురా.
ఏముందిరా, నా చెల్లెల ప్రేమకు పెళ్లి చేస్తే నా కర్తవ్యం ముగిసిపోతుంది.
ఏమిటి ప్రేమ మీ చెల్లులా? అమర అనే వ్యక్తిని ప్రేమించింది కదూ?
అవును నిజం, ఆ ప్రేమే నా చెల్లెలు.
అమర్ చాలా మంచివాడు రా. ఎలాగైనా వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తే బాగుంటుంది.
రాజేష్, మా నాన్నగారి చివరి కోరిక మా బావ సూర్యంకిచ్చి పెళ్లి చేయమని.
రాజు, అలాగైతే వాళ్ళిద్దరికి పెళ్లి జరగదా?
రాజేష్, అంతా ఆ పైవాడి దయ. నాకు స్టేషన్లో పని ఉంది, నేను వస్తాను రా.
అలాగే వెళ్ళిరా.
హాయ్ అమర్, ఏంట్రా దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
ఏమి లేదురా.
అమర్, ఎప్పుడు హుషారుగా ఉండే నువ్వు, ఈ మధ్య ఏంది ఇలా సడన్ గా?
నాకేమైందిరా, నేను బాగానే ఉన్నానుగా.
కాదురా అమర్, నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు రా అమర్.
నాదేముంది కానీ అసలు ఈ మధ్యన కంటికి కనబడడం మానేసావు కదరా. అసలు ఏం చేస్తున్నావు, ఎక్కడ ఉంటున్నావు?
అమర్, నీకు గుడ్ న్యూస్ రా అమర్.
ఏమిటో అది?
ఏమిటో నువ్వే చెప్పుకో చూద్దాం.
నీకు మంచి జాబ్ వచ్చింది అంతేనా?
అదేం కాదు, మళ్ళీ ఆలోచించుకొని చెప్పు.
నువ్వే చెప్పురా, నాకేం తెలియట్లేదు.
అమర్, నాకు మ్యారేజ్ ఫిక్స్ అయిందిరా అమర్.
ఎవరు ఆ అదృష్టవంతురాలు?
మా మావయ్య కూతురు.
పేరు?
ప్రేమ. చాలా అందంగా ఉంటుందిరా.